ఓం శ్రీ చండీయ గోత్రోద్భవస్య శ్రీకాంత్ నామ దేశ, సంతోషి నామ దేశ, ప్రణవి నామ దేశ, ప్రీతి నామ దేశ, అయాంశ నామ దేశ్య సహ కుటుంబానాం చండీయ గోత్రోద్భవస్య మహేష్ నామ దేశ, రచిత నామ దేశ, జాన్విక నామ దేశ్య, కన్నయ్య నామ దేశ్య, నాం కన్నమ్మ నామ దేశ, జగన్నాథం నామ దేశ్య సహ కుటుంబానాం రాత్లావద్గోత్రోద్భవస్య మహేష్ నామ దేశ, సంతోష్ నామ దేశ, పార్వతీ నామ దేశ, పద్మా నామ దేశ, దీక్షిత్ నామ దేశ కుటుంబానాం భూమయ్య నామ దేశ, లక్ష్మీ నామ దేశ, హనుమాన్లు నామ దేశ, కృష్ణ నామ దేశ సహ కుటుంబానాం వర్త్యావద్గోత్రోద్భవస్య పరమేష్ నామ దేశ, భాస్కరం నామ దేశ్య సహ కుటుంబస్య నామ. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు హనుమాన్ గారు, శ్రీకాంత్ గారు, మహేష్ గారు, సంతోష్ గారు, భాస్కర్ గారు, పరమేష్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు ఆశ్రమ సేవా కార్యక్రమాలు తెలుసుకుని విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ.
ఇక్కడ మాతృదేవ ఫౌండేషన్ కి మేము రావడం జరిగింది. ఇక్కడ ఉన్న అనాథ ఆశ్రమంలో నూట యాభై మందికి ఫుడ్ డొనేషన్ అనేది మేము చే- చేస్తున్నాం. చాలా గౌరవ హ్యాపీగా ఉంది మాకు. ఇంకా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే రండి, అన్నలకు సహకరించండి.
మనం ఉన్న సిచ్యువేషన్లో ఎన్నో పైసలు ఖర్చు చేస్తున్నాం. ఫుడ్ లేక వాళ్ళకు సరిగ్గా ఫుడ్ లేక, నీళ్ళు లేక, తిండి లేక, తిగని లేక చాలామంది పస్తులు ఉంటారు. ఇవాళ రేపు మనం ఎన్నో ఖర్చు పెడుతున్నాం పైసలు. ఇవాళ ఒక వైన్ షాప్లోకి వెళ్ళి తాగుతూ బీరికి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చి చేస్తున్నాం. మేము అలా మేము మేము ఏం లేదు, మేము కూడా పని చేసుకున్న వాళ్ళమే. మాకు నెలకు శాలరీ పదిహేను వేలు వస్తే సంపాదిస్తాం, ఎంతకంటే లేదు. అందులో మాకు ఇంత తోచినంత ఎంతో అంత చేసి అనాథాశ్రమంలో కొంచెం డొనేషన్ చేద్దామని, వాళ్ళకి ఫుడ్ పెడదామని వచ్చినాం.